నిప్పులాంటి నా అక్క గదిలోకి పాలేరుగాన్ని పంపించి అదిగో నీ పెళ్ళం తప్పు చేసిందని నీ కొడుకు చూపించావు. అర్ధరాత్రి నిండు చూలాలైన నా అక్కని మెడబెట్టి బయటికి గెంటించి ఆత్మహత్య పేరుతో ఉరి తీయించావు. పుట్టిన బిడ్డపై ప్రమాణం చేస్తూ నాకే పాపం తెలియదంటూ నా అక్క కన్నీళ్లతో కళ్ళు మూయడం నేను ఎలా మర్చిపోతాననుకున్నావే? ఆడపుట్టకు పుట్టి గొడ్రాలుగా ప్రవర్తించిన నిన్ను మాటలతో వదలనే వదలకూడదనే అమెరికా నుండి వచ్చి రంగంలోకి దిగాను. నీ అంతు చూడాలనే అక్బర్ కొడుకునని ఔరంగజేబ్ మనవణ్ణని నీ కూతుర్ని నమ్మించాను. నీ మీద కక్షతోనే ఎదురు కట్నానికి కూడా సిద్ధపడి నీ అల్లుణ్ణయ్యాను. నిన్ను సాధించాలనే మూడు రాత్రుల్లో నీ కూతురికి గడుపు చేసి నిన్ను నా కాళ్ళ దగ్గరికి లాక్కొచ్చాను. ఈ క్షణం కోసం నేనెన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఈ క్షణం కోసమే మా వాళ్ళ దృష్టిలో దుర్మార్గుడిగా మారిపోయాను. ఈ క్షణం కోసమే నా పగ చల్లారిపోకుండా అనుక్షణం నిన్ను గుర్తు చేసుకుంటూ బతికాను. ఒళ్ళు కాల్చుకున్నా చావుకి సిద్ధపడ్డా ఈ రోజు తప్పకుండా నాదవుతుందన్న నమ్మకంతోనే అత్త. పద్దెనిమిదేళ్లుగా అజ్ఞాతంలో బతికిన నా మేనకోడలు సాక్షిగా చెప్తున్నాను, మా అమ్మ నా మేనమామలు పెట్టిన ప్రతి కన్నీటి పొట్టికి బాకీ తీర్చుకుంటాను. గడప దాటి ముగ్గేయడానికి నా మేనకోడలు ఎలా భయపడేదో, బజారు ముఖం చూడటానికి నా మేనమామలు ఎలా సిగ్గుపడేవారో అదే గతి అదే పరిస్థితి నీకు పట్టిస్తాను. మా అమ్మ ఎంత కుమిలిపోయిందో అంతకంటే నువ్వు ఎక్కువగా కుళ్ళి కుళ్ళి చావాలి. మా అక్కల నీ కూతురు కూడా అవమానంతో నరకం అనుభవించాలి. అందుకే నీ కూతురి కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదని, ఆ కడుపుకి కారణం మా ఇంటి పాలేరో మీ ఇంటి కూలోడో అని పక్కా సాక్ష్యం సృష్టిస్తాను. అసలు మీ ఫ్యామిలీ బజార్ ఫ్యామిలీ అని మిమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తాను. వెళ్ళండి, వెళ్ళి మీ దిక్కున్న చోటు చెప్పుకోండి. Get out, get out. శారదను పెళ్లి చేసుకోనన్న కారణం ఇదేనమ్మా. నా మేనకోడల్ని నేనే పెళ్లి చేసుకుంటే నింద నిందగానే మిగిలిపోతుందనేనమ్మా.
బాబు, బుద్ధి లేని దాన్ని నిన్ను అర్థం చేసుకోలేకపోయానురా. చిన్నవాడివైనా నీ గొప్పతనానికి చేతులెత్తి దండం పెడుతున్నాను.
అమ్మా అమ్మా అమ్మా.
మూడు నిద్రలప్పుడు రెండు మంచాలు బండలు పగలగొట్టినప్పుడే అనుకున్నాను రా, నా మేనల్లుడు మామూలు మనిషి కాదని. శబాష్, చెయ్యి కలపరా, కలుపు.
మావయ్య, మావయ్య.
ఆగు.
నా మేనల్లుడు చెప్పింది నిజమేనా? నిన్నే అడిగేది, వాడు చెప్పింది నిజమేనా?
నిన్ను దోషిలా నిలబెట్టి నానా మాటలు అంటుంటే సమాధానం చెప్పలేకపోయావు. అంటే వంశీ చెప్పినవన్నీ నిజమేనన్నమాట.
నా మేనగోడల్ని చంపించింది కూడా నువ్వే కదూ?
అవును, ఇప్పుడేమంటారు? నన్ను కొడతారా? అయ్యో
నిన్ను కొట్టడం కాదే, చంపుతానే.
ఏమండి?
ఇన్నాళ్ళు చస్తాను చస్తానని నా కాళ్ళు చేతులు కట్టేశావే, ఇవాళ నువ్వు నిజంగానే చావాలి, లేదా నేనే చంపుతాను, నేనే చంపుతానే, చంపుతానే, చంపుతానే.
వద్దండి. ఏమండి? వద్దండి. అయ్యో అయ్యో, ఏమండి? ఏమండి? వద్దు. ఏమండి? ఏమండి? వద్దు వద్దు, నన్ను కొట్టకండి, నన్ను క్షమించండి. ఏమండి, నన్ను క్షమించండి.
నీ మూలంగా నా అనుకునే వాళ్ళందరికీ దూరం అయ్యాను. ఎన్నిసార్లు నువ్వు నన్ను అవమానించినా ఊళ్ళో వాళ్ళంతా భాస్కర్రావు పెళ్ళాంబుడ్లో తాళం గుర్తులాంటి వాడన్నా. నీలో జమీందారీ వంశాన్ని నుంచి వచ్చిన అహంకారం ఉందనుకున్నానే కానీ మనుషుల్ని చంపే రాక్షస గుణాలు ఉన్నాయని కనిపెట్టలేకపోయాను. ఈనాడు నేను ఒక దెయ్యంతో కాపురం చేస్తున్నానని తెలుసుకోలేకపోయాను. ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండను, మనుషులున్న చోటకి వెళ్ళిపోతాను, మనుషులున్న చోటకి వెళ్ళిపోతాను.
వస్తానమ్మా. నీ పుణ్యవాణి భర్తని భవిష్యత్తుని పోగొట్టుకున్నాను. వస్తాను.
అమ్మా శిరీష, నేను చేసింది మహాపాపం అమ్మా. నా తప్పు అల్లుడు ముందు ఒప్పుకొని నన్ను క్షమించమని అతని కాళ్ళు పట్టుకుంటానమ్మా. నాకే శిక్ష చేసినా పర్వాలేదు, నా కూతుర్ని మాత్రం క్షమించమని అడుగుతానమ్మా. వద్దమ్మా, నన్ను వదిలేకమ్మా.
గ్యాంగ్ గ్యాంగ్ బజావో బ్యాంగ్ బ్యాంగ్. శుభవార్త తెచ్చాను చెల్లెమ్మ. ఆ వంశీగాడికి శిరీషకి ఎటువంటి సంబంధము లేదని కోర్టు వారు విడాకులు మంజూరు చేయటమైనది. ఇక నా కొడుక్కి నీ కూతురికి
నీలాంటి వెధవల సలహాలు నమ్మి నా కోడల్ని చంపుకుని కొడుకు జీవితం నాశనం చేసుకున్నాను. కూతుర్ని కూడా చంపుకుని నేను పావుకునేది ఏమిట్రా? అందుకే అల్లుడు కాళ్ళ మీద పడి కూతురి జీవితం చక్కదిద్దుకుంటాను.
అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డి. ఒక్క సీన్లో నేను లేకపోయేసరికి కథలో ఎంత మార్పు వచ్చేసిందండి. ఓకే, చెల్లాయికి నీకే సెంటిమెంట్ లేనప్పుడు అన్నయ్యకి నాకు మాత్రం సెంటిమెంట్ ఎందుకు ఉండాలి? నాన్నగిరి అమ్మాయిని తీసుకుపోదరా, అబార్షన్ చేయించేసి పెళ్లి చేసేసుకుంది. కానీ
అమ్మా, అమ్మా శిరీష,
నాన్న, నా ఎడం కన్ను ఎందుకు అదురుతోంది నాన్న?
ఆ కనిపి అవతల పారాయనన్న అదరకుండా ఉంటుంది. పదా.
నరసమా, ఆ పసరు బాగా పాలల్లో నొరవే, సొక్క గొంతులోకి వెళ్ళేసరికి ఠా.
ఓరి పిచ్చి నాయబ్బా, మంత్రసాని రసం కరే ఐదు నిమిషాలు, నీ పిచ్చి కామెడీ డైలాగులు కరే ఐదు నిమిషాలు టైం వేస్ట్ చేశావనుకో, ఈ లోపల ఇంటర్ కట్లో ఆ వంశీగాడు వస్తాడు, మన తుప్పు రేక్ కొడతాడు.
శిరీష, బాబు, వంశీబాబు ఉన్నాడా?
ఈ టైంలో ఇక్కడ ఎందుకుంటారండి? పెళ్లి పీటల మీద ఉంటారు కానీ.
పెళ్లి పెట్ల మీద?
ఆయన మేనకోడలు శారదని గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారు.
బాబు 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 బాబు, నేను చేసిన పాపానికి నా కూతురు బలైపోతుంది బాబు. దానికి అభాషణ చేయించి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారు, దాన్ని కాపాడు బాబు.
పంతులు గారు, మీరు కానివ్వండి.
బాబు వంశీ, అది నువ్వు తాళి కట్టిన భార్య.
కట్టిన తాళి మెళ్ళో ఉంచుకుంటేనే కదమ్మా.
ఆ తప్పంతా నాదేనమ్మా. ఆ అహంకారంతోనే నా కూతురు జీవితం నాశనం చేశాను. ఆ అహంకారంతోనే మీ కుటుంబాన్ని అల్లరి పాలు చేశాను. ఆ విషయాన్ని ఇప్పుడే ఈ ఊరందరి ముందు చెప్తాను. బాబు, అమ్మా, అందరూ వినండి. ఏ తప్పు చేయని నా కోడలికి రంగుతన అంటగట్టింది నేనే. నిండు చూలాలన్న కనికరం కూడా లేకుండా దాని గదిలోకి పాలేరుని పంపి అక్రమ సంబంధం అంటగట్టింది నేనే. నా కోడలు ఆత్మహత్య చేసుకోలేదు, మా అన్నయ్య దాన్ని ఊరేసి చంపేశాడు. నేను చేసిన పాపానికి నన్ను ఉరి తీసినా పర్వాలేదు, నా బిడ్డను కాపాడమని వదినా, నన్ను క్షమించు వదినా, నన్ను క్షమించు.
నా మాట విను, ముందు తాళి కడతాను, ఆ తర్వాత కావాలంటే అబార్షన్ చేయించు.
చెప్పు తీసు కొడతా. అయినా ఎవరికో పుట్టబోయే బిడ్డకి నన్ను తాతం చేస్తానంటావేరా సిగ్గులేని సన్నాసి.
నాకు లేని సిగ్గు నీకెందుకురా నా అబ్బా? పోనీ ఆ బిడ్డ నాకు బోనస్ అనుకుంటాను. నాకు తెలుసు ఈ లేటు ఈ బిల్డప్లన్నీ ఆ వంశీగాడు రావడం కోసమే.